Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ భార్యాభర్తల ప్రేమ కథని నేనే మీకు వినిపిస్తున్నాను. ఆరోగెంట్ హస్బెండ్ భాగం పదిహేడు. తరుణ్ తన స్నేహితులు, బంధువులు ఇస్తున్న బహుమతులను తీసుకుంటూ నందుకు బాగా దగ్గరగా జరిగి కూర్చొని తన ఎడమ చేతిని ఆమె నడుం మీద వేశాడు. నందు గుండె ఒక్కసారిగా జల్లుమంది. ఒళ్ళంతా కరెంటు పాకినట్టు అయ్యింది. నందుకు మైకం కమ్మినట్టు అనిపిస్తుంటే లజ్జాభారంతో కనురెప్పలు వాలిపోతున్నాయి. ఇది అని చెప్పలేని భావమేదో మదిలో కదలాడింది. అయినా తనను తాను తమాయించుకుంది. తనపై తరుణ్ ప్రయోగిస్తున్న సమ్మోహనాస్త్రాన్ని ఛేదించి తన నడుంమీది నుండి అతని చేతిని తీసేసింది. అతను మళ్ళీ వేశాడు. నందుకు చిర్రెత్తుకొచ్చింది. అందరి ముందు ఏంటీ అల్లరి? ఎవరైనా చూస్తే ఎంత సిగ్గుచేటు విసుక్కుంది. అసలే టచ్ మీ not అన్నట్టుగా ఉండే నందు తరుణ్ తాకినప్పుడల్లా అత్తిపత్తి పువ్వులా ముడుచుకుంటూ అతని వైపు కోపంగా చూసింది. తరుణ్ ఆమె వైపు చూడ్డం లేదు. అతనికి తెలుసు చూస్తే ఆమె చూపుల ధాటిని తట్టుకోవడం కష్టమని. ఆమె చూపులెప్పుడూ సూటిగా, కోపంగా, వాడిగా, వేడిగా ఉంటాయని. అందుకే అతడు ఆమె వైపు చూడ్డం లేదు. కానీ సైలెంట్గా ఎవరూ చూడకుండా తను చేయాలనుకున్నది చేస్తున్నాడు. ఆమె నడుంపై చెయ్యి వేస్తూ సన్నగా ఉన్న ఆమె నడుము వంపుని చిన్నగా నొక్కుతూ ఆమె హృదయవీణను మీటాలని చూస్తున్నాడు. తన ప్రయత్నంలో సఫలీకృతం అవుతున్నాడు కూడా. నందు తనకు తెలియకుండానే కొద్ది కొద్దిగా అతని మాయలో పడిపోతోంది. తరుణ్ చేసే అల్లరి పనులు ఎవరికైనా ఎవరైనా చూస్తారేమోనని భయపడుతోంది. ఎవరు చూసినా ఆయనను ఏమీ అనరు, సిగ్గులేదా అంటూ నన్నే తిడతారు అనుకుంది. చీరకొంగు అడ్డుగా ఉండడంతో తరుణ్ చేసే కొంటె పనులు ఎవరికీ కనిపించడం లేదు. ఆమె కొంగు అతని అల్లరిని కప్పేసింది. అది తెలియక నందు కంగారు పడింది. తన స్నేహితులు, బంధువులు ఇచ్చే బహుమతులు తీసుకుంటూ వాళ్ళు చెప్పే గ్రీటింగ్స్ అందుకుంటూ తరుణ్ చిరునవ్వులు చిందిస్తున్నాడు. చంద్రుని వెన్నెల వీడనట్టు తరుణ్ ముఖాన్ని చిరునవ్వు వీడలేదు. అతని మనసులో ఎగిసిపడుతున్న ఆనందపు అల అతని ముఖంపై స్పష్టంగా కనిపించింది. బావ ఇలా ఎలా ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాడు? నేనెందుకు అలా ఉండలేకపోతున్నాను? నిజంగా నేనంటే తనకి అంతిష్టమా? నన్ను పెళ్లి చేసుకోవడం కోసం ఇంత సంతో సంతోషాన్నిస్తోందా? ఆశ్చర్యపోయిన ఆమె. అందరూ అనుకున్నట్టుగా నన్ను ప్రేమిస్తున్నాడా? ఏమో నా మనసు నమ్మడం లేదు. ఇందులో నాకు తెలియని ఏదో రహస్యం దాగి ఉంది అనిపిస్తోంది అతన్నే చూస్తూ అనుకుంది. పెళ్లి తంతు పూర్తయి అందరూ భోజనాలయ్యాక సాయంకాలం అప్పగింతలు పెట్టారు. దాని తర్వాత వధూవరుల ఊరేగింపు మొదలైంది. కారులో నందు పక్కన కూర్చున్న తరుణ్ ఒళ్ళు విరుచుకున్నట్టుగా చేతులు పైకి లేపి మెల్లగా ఆమె ఎడమ చేతిని నందు భుజం మీద వేశాడు. వేసినవాడు వేసినట్టు ఊరుకోకుండా ఆమె భుజాన్ని చిన్నగా నొక్కాడు. కారు విండోలో నుండి బయటికి చూస్తున్న నందు ఉలిక్కిపడి తరుణ్ వైపు తిరిగి చూసింది. అతను కారు ముందు డాన్స్ చేస్తున్న వాళ్ళ వైపు చూస్తున్నాడు. ఆమె కూడా అటువైపు చూసింది.
కాసేపటికి నందూ అన్నాడు. ఆమె ఊ అని మూలిగింది. పెళ్ళయిన వాళ్ళని ఇలా బరాత్ పేరుతో ఎందుకు ఊరేగిస్తారో నీకు తెలుసా? అన్నాడు. తెలీదని తల అడ్డంగా ఊపింది ఆమె. పెళ్ళయిన కొత్త దంపతులు వీళ్ళే అని ఊరందరికీ పరిచయం చేయడానికి ఇలా ఊరేగిస్తారు అన్నాడు అతడు. పెళ్ళికి ఊర్లోని వాళ్ళందర్నీ పిలుస్తారు కదా! మళ్ళీ ప్రత్యేకంగా ఊరేగింపు ఎందుకు? అయోమయంగా అతన్ని చూసింది ఆమె. అందరూ ఏమీ పిలవరు. తమ తాహతును బట్టి బంధుమిత్రులతో పాటు ఊర్లోని కొందరికి పెళ్ళికి రమ్మని చెప్తారు. అంతే తప్ప అందర్నీ కాదు. మా నాన్న మాత్రం ఇలా ఊరందర్నీ పిలిచారు అన్న అతడు. అందుకని. పెళ్ళయిన దంపతులని బ్యాండ్ మేళంతో ఊరేగిస్తారు. బ్యాండ్ మేళం చప్పుడు విని ఇళ్ళల్లో ఉన్న వాళ్ళందరూ వీధిలోకి వచ్చి వధూవరులను చూస్తారు. ఓహో వీళ్ళా కొత్త దంపతులు అనుకుంటారు. ఇలా వధూవరులను ఎందుకు ఊరేగిస్తారో ఆమెకు వివరించాడు తరుణ్. బావకి ఎన్ని విషయాలు తెలుసు? విస్మయంతో కళ్ళింత పెద్దవి చేసి అతన్ని చూసింది. తరుణ్ చిరునవ్వుతో ఆమెను చూడగానే నందు సిగ్గుపడి ముసిముసిగా నవ్వింది. నందిత చేతిని తన చేతిలోకి తీసుకొని ఎవరూ చూడకుండా ఆమె చేతిమీద ముద్దు పెట్టాడు తరుణ్. అతను ఇచ్చిన తొలి ముద్దుతో ఆమె అణువణువూ పులకరించింది. ఆ ముద్దులోని కమ్మదనాన్ని ఆస్వాదిస్తూ తన్మయత్వానికి లోనైంది. సిగ్గుతో వాలిన ఆమె కళ్ళముందు హరివిల్లు వర్ణాలు కనిపిస్తుంటే మనసు ఊహల రెక్కలను తొడిగి ప్రేమలోకంలో విహరిస్తోంది. ఇది అని చెప్పలేని భావమేదో మదినిండా నిండిపోగా అమితమైన అనురాగాన్ని తన భర్తపై పెంచుకోవడం మొదలుపెట్టింది నందు. అతనికి కావలసింది కూడా ఇదే. ఊరేగింపులో పాల్గొంటూ కారు వెంబడి నడుస్తున్న వాళ్ళు కారు ముందు చేస్తున్న డాన్సులు చూస్తూనే మధ్య మధ్యలో కారులోకి తొంగిచూస్తున్నారు. కొత్త జంట బాగానే కబుర్లు చెప్పుకుంటున్నారు అనుకుని కొందరు ముసిముసిగా నవ్వుకుంటుంటే ఈ జంటను చూసి ఓర్వలేని వాళ్ళు ఈర్ష్యతో కుళ్ళుకున్నారు. నందు చేతిని వదలకుండా అలాగే పట్టుకుని ఉన్నాడు తరుణ్. ఆమె స్పర్శని అతడు ఫీలవుతున్నాడు. అంతేకాదు ఆమె తనని ప్రేమించడం మొదలుపెట్టిందని అర్థం చేసుకున్నాడు. సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయిపోతూ నందూ అని హస్కీ వాయిస్తో పిలిచాడు. ఒకలాంటి ట్రాన్స్లో ఉన్న నందు ఊ అని చిన్నగా మూలిగింది. మా నాన్న మన పెళ్ళి ఏదో తుతుంబాల్లాగా అంటే వెరీ సింపుల్గా చెయ్యాలి అనుకున్నాడు. దానికి నేను ఒప్పుకోలేదు. మా నాన్నతో గొడవపడ్డాను. దానికి ఆయన నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అన్నాడు. సరే అని బాధ్యతంతా నేనే తీసుకుని మన పెళ్ళి ఏర్పాట్లు చూశాను. కొబ్బరి మట్టలు తెప్పించడం దగ్గర నుండి ముత్యాల పందిరి వేయించడం, దాన్ని లైట్లతో పేపర్ ఫ్లవర్స్తో డెకరేషన్ చేయడం వరకు అన్నీ నేనే చూసుకున్నాను. అంతేకాదు ఫోటోగ్రాఫర్ని పిలిచి మన పెళ్ళి ఫోటోలు అందంగా తీయాలని చెప్పాను. పువ్వులు ఇక్కడ దొరకవు కాబట్టి ఆ ఒక్కటి తెప్పించలేకపోయాను.
అయినా మీ బాబాయ్ వాళ్ళు సిటీ నుండి వస్తారు కదా వాళ్ళు తెస్తారు అనుకున్నాను. మన బ్యాడ్ లక్ వాళ్ళు తేలేదు అన్న తరుణ్ నీకోసం కారు పంపడం, నీకు స్వాగతం పలకడానికి దారి పొడవునా స్వాగత తోరణాలు కట్టించి గ్రాండ్ గా welcome చెప్పడం చేశాను. ఇవన్నీ నువ్వు గమనించావో లేదో నాకైతే తెలియదు కానీ ఇవన్నీ నీ మీద నాకున్న ప్రేమతో చేశాను. ఇవన్నీ నీకెందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వంటే నాకెంతిష్టమో తెలియజేయడానికి. అంతేకాదు మన పెళ్ళి ఈ ఊర్లోని వాళ్ళకే కాదు మనకు కూడా జీవితాంతం గుర్తుండడానికి. ఒక జ్ఞాపకంగా మిగిలిపోవడానికి భావోద్వేగానికి లోనయ్యాడు అతడు. నందు మౌనంగా విన్నది. ఆమె మనసు ఉత్తుంగ తరంగమై ఎగసిపడింది. బావా! నువ్వు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావా? ఇదంతా నాకోసమే చేశావా? ఆశ్చర్యానందాలకి లోనైంది. నాకైతే నమ్మాలి అనిపించడం లేదు. కానీ కళ్ళముందు కనిపిస్తుంటే నమ్మకుండా ఎలా ఉంటాను? మనసులో అనుకుంది నందు. నందు చేతిని తన హృదయానికి ఆనించుకొని సారీ నందు! మరో విషయం కూడా పట్టించుకొని ఉండవలసింది విచారంగా ముఖం పెట్టాడు. అతను చెప్పేవన్నీ వింటుంటే ఆమె మనసు ఆనందంతో నిండిపోయింది. అతని చిలిపి చేతలకు ఆమెను సిగ్గు కమ్మేసింది. లజ్జాభారంతో వాలిపోయిన కనురెప్పలను బలవంతంగా తెరిచి సారీనా? ఎందుకు? అంటూ అతన్ని సూటిగా చూసింది. ఇన్ని విషయాలు పట్టించుకున్న నేను పూలదండల గురించి, నీ పూలజడ గురించి కూడా పట్టించుకుని ఉండవలసింది. మిగతా విషయాల పట్ల చూపించిన శ్రద్ధ పువ్వుల విషయంలో చూపించలేదు. అదేమిటో నాకు తెలియకుండానే విస్మరించాను. లేదంటే సిటీకి ఎవర్నో ఒకర్ని పంపి తెప్పించేవాడిని. ఇలా పువ్వులు లేకుండా మన పెళ్ళి జరిగేది కాదు ఆమెకు చెబుతూ బాధపడ్డాడు. తరుణ్ ఇలా చెప్పేసరికి నందుకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తన చూపులను రోడ్డువైపు మళ్ళించి కారు ముందు డాన్స్ చేస్తున్న వాళ్ళను చూసింది. వీళ్ళ ఆటలు, వధూవరుల కబుర్ల మధ్య మెల్లిగా సాగిన ఊరేగింపు ఇల్లు చేరేసరికి బాగా పొద్దుపోయింది. ఊరేగింపుతో పాటు వచ్చిన వాళ్ళే కాకుండా కారులో కూర్చుని ఉన్న వధూవరులు కూడా బాగా అలసిపోయారు. కారులో నుండి దిగి గుమ్మం ముందు వచ్చి నిలబడిన వధూవరులకు ఎర్రనీళ్ళతో దిష్టి తీశారు. ఆ తర్వాత యమున అక్కడికి వచ్చి మీ పేరు చెప్పి ఇంట్లోకి రావాలి అన్నది. వాళ్ళకి హారతి ఇచ్చి హారతి పళ్ళెం పట్టుకొని నిలబడింది. తరుణ్ హారతి పళ్ళెంలో కట్నం వేసి నందు వైపు ఓరకంట చూశాడు. తన పేరు నందిత అని మొలక నవ్వు నవ్వాడు. నందు ఇప్పుడు నువ్వు చెప్పాలి అన్న యమున నందుని చూసింది. నందుకు తెగ సిగ్గు ముంచుకొచ్చింది. అంతమంది ముందు పేరు చెప్పాలంటే భయంగా అనిపించింది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలవంచుకొని నిలబడింది. నందు నువ్వు పేరు చెప్తే కానీ ఇంట్లోకి రానివ్వను. ఇలా ఇక్కడే ఎంతసేపు నిలబడతావ్? నవ్వుతూ అంది యమున. చెప్పు నందు! నువ్వు చెప్పకపోతే లోపలికి మనల్ని రానివ్వరు ఆమె చెవిలో గుసగుసలాడాడు తరుణ్.
నందిత నేలచూపులు చూస్తూ గొంతు విప్పి మెల్లిగా తరుణ్ అని చెప్పింది. నాకేమీ వినిపించలేదు. మీకెవరికైనా వినిపించిందా? తన పక్కనున్న వాళ్ళను చూసి అడిగింది యమున. అక్కడున్న వాళ్ళందరూ తమకు వినిపించినప్పటికీ కావాలని మాకు వినిపించలేదు, మరోసారి చెప్పాలి అన్నారు గట్టిగా. ఈసారి కాస్త గట్టిగా తరుణ్ అంది. అందరూ ఒక్కసారిగా గొల్లున నవ్వారు. నందిత మరింత సిగ్గుపడిపోతూ కుడికాలు లోపలికి పెట్టి తరుణ్ చెయ్యి పట్టుకుని ఇంట్లోకి వచ్చింది. ఆ తర్వాత ఫ్రెష్ అప్ అయి అందరూ భోంచేశారు. తరుణ్ వెళ్ళి తన గదిలో పడుకున్నాడు. నందితకు ఎక్కడ పడుకోవాలో అర్థం కాలేదు. ఎక్కడ పడుకోవాలి? యమునను అడిగింది. నిన్న పడుకున్న దగ్గరే పడుకో అంది ఆమె. నిన్న పడుకున్న గదికి వచ్చి చూసింది. అక్కడ భ్రమర, శోభన వాళ్ళు పడుకొని ఉన్నారు. వాళ్ళ పక్కన కాస్త చోటు చేసుకుని పడుకుంది. ఆమె మనసు నిన్న రాత్రిలా అల్లకల్లోలంగా లేదు. అలలు ఎగిసి ఎగిసి ప్రశాంతంగా మారిన సంద్రంలా ఉంది. బావ నన్ను ప్రేమిస్తున్నాడు. అంతేకాదు తను ఇప్పుడు నాకు మాత్రమే సొంతం అనుకున్న నందు తృప్తిగా కళ్ళు మూసుకుని పడుకుంది. మూసుకున్న ఆమె కనురెప్పల మాటున కమ్మని కలలు కంటూ నిద్రలోకి జారుకుంది. ఇష్టం లేకుండా పెళ్లి కార్యక్రమాలలో పాలుపంచుకున్న ఆమె ఇప్పుడిప్పుడే భర్తపై ప్రేమను పెంచుకోవడం మొదలుపెట్టింది. కొత్తగా అతనిపై ఆశలు అల్లుకుంటున్న ఆమె మనసు ఎలాంటి ఒడిదుడుకులకి లోనవుతుందో, ఎన్ని అగచాట్లకు గురవుతుందో ఎవరికి తెలుసు? ఒక్క కాలానికి తప్ప. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, చూసిన వాళ్ళు ఎవరు కామెంట్ పెట్టడం లేదు. దయచేసి కామెంట్ పెట్టండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. మీ ప్రోత్సాహం నాకెంతో విలువైంది. Thank you.